అండి, ఇది చదివే ముందే చెప్తున్నా ఏమనంటే ఇది ఫైనల్ లిస్ట్ కాదు, జస్ట్ అప్లై చేసుకున్న వాళ్ళ పేర్లు మాత్రమే. ఇది చదివిన తర్వాత వెరిఫికేషన్ ఆఫీసర్స్ వచ్చి ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఎలిజిబుల్ కాదనేది వచ్చి వెరిఫికేషన్ చేసి ఎవరు ఎలిజిబుల్ అనేది ఇస్తారు. ఈ లిస్ట్లో వచ్చిన వాళ్ళందరూ మాత్రం ఎలిజిబుల్ కాదు. ఓకేనా అండి? చదువుతున్నా. అవన్నీ వెరిఫికేషన్ చేసి లాస్ట్కి ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. అల్లకొండ ఉష, సాజిదా బేగం, చిప్ప బుచ్చమ్మ, రాచర్ల మౌనిక, ఆడెపు వాణి, ఎర్రదీన, పెండం పావని, సమ్రీన్, నాగుల శ్యామల, గాడిపెల్లి పద్మ, ఓటరికారి గంగు, భోగ వసంత, అడువాల విజయలక్ష్మి, చిప్పల్ హసీనా, మంచ శిరీష, రుద్ర సువర్ణ, కొండబత్తిని భూలక్ష్మి, భూదారపు
మామిడి విజయ, గంగిపల్లి కావ్యశ్రీ, కాసారపు లత, కొండబత్తిని రవీందర్, గంగిపల్లి గంగవ్వ, మిట్టపల్లి ఉమారాణి, చెట్పల్లి కాల, గంగిపల్లి సరిత, రాచర్ల రాజమణి, చెట్పల్లి అనూష, అల్లాడి కుసుమాన్వతి, గట్ల లక్ష్మి, వనమాల రజని, కోటగిరి దీపిక, కుంటాల రామ, ముడపల్లి ఆంజనేయచారి, కొన్లెపు లహరి, పూసల గీత, పేదోటి ప్రశాంత్ కుమార్, మారుత సుజాత, మహమ్మద్ ముస్తఫా, కాసారపు రేణుక, భోగ అనసూర్య, రాగిళ్ళ రాణి, జౌడి జ్యోతి, దాసరి పద్మలత, రూపాషి మండల్, దాసరి లావణ్య, మాడిశెట్టి రమాదేవి, రాపర్తి లక్ష్మి, గజంగి విజయ, కట్టా అరుణ, నాగుల రేణుక, కొన్లెపు లక్ష్మి, తక్ పూజ, షేక్ గౌసియా, కొన్లెపు గంగు, బద్రి సుజాత, కట్ట అర్చన, సిరిపురపు రాజనర్సు, అన్నమనేని లక్ష్మి, కొత్తకొండ లక్ష్మి, కోట రమాదేవి, చెట్పల్లి జమున, వనపర్తి నాగరాజు, కొట్టూరి గంగ జమున, ముతపల్లి గీతాంజలి, ఎండి రబియా బాస్రి, జిల్లా శోభారాణి, వాసాల శ్రీనివాస్, సంగ శ్రీలహ, శ్రీపురపు గౌతమి, చిలుక వసంత, మంత్రి లక్ష్మి, భోగ సృజన, మరియా తబస్సుం, వేముల రామయ్య, తుమ్మనపల్లి కవిత, చెట్పల్లి రాజేశ్వరి, భగత్ మీనాక్షి, రాచర్ల రాజనర్సు, దురిశెట్టి మౌలిక, రామగిరి గంగమల్లు, ఫిర్దోస్, మహమ్మద్ సహేదా, పెందోట భాగ్యలక్ష్మి, సిరిపురం రాజేందర్, పెందోట రమేష్, పెందోట విజయ, అల్లే సరస్వతి, బెజ్జారపు సూర్యకళ, పులి మౌనిక, పెందోటి శ్రీలత, ఒల్లోల శారద, ఉప్పులంచ లక్ష్మి, అనగంటి లావణ్య, పెందోటి సంధ్యారాణి, గోగ భాగ్యలక్ష్మి, ఎనుగుర్తి విజయ, మచ్చా విద్య, రాగి సంధ్యారాణి, అల్లె రాజేశ్వరి, పిస్క లలిత, పులి శ్రీనివాస్, బోదంకరి భారతి, గొల్లపల్లి శ్రావణి, మచ్చ విజయలక్ష్మి, బలే కమల, కోటూరు లక్ష్మి, ఇనుగుర్తి లాహ, మామిడి శంకరమ్మ, పెందోటి ప్రభ, బొల్లల జమున, అనుగంటి సహస్ర, రాపర్తి లక్ష్మి, గొడిసెల మమత, సల్మా సుజాత, మనీష, వేల్పుల రాజలక్ష్మి, కస్తూరి సరిత, డీకొండ భవిత, గట్ల సాహితి, పులి భాగ్య, సప అశ్రిత, చేకూరి అనుష, భోగ మౌనిక, గట్ల విజయలక్ష్మి, సారీ, గట్ల జయలక్ష్మి, మయానా తేజస్విని, చెట్పల్లి హరిత, రాపర్తి ప్రేమలత, గుండేటి గంగాలక్ష్మి, రాగిళ్ళ రాణి, నడిమెట్ల పుష్పలత, రాపర్తి లాత, కస్రపు శిరీష, అనగంటి వెంకటరమణ, మామిడి మల్లీశ్వరి, గట్ల రమేష్, ఒటర్కర్ రేఖ, ఒల్లోల మాధవి, రాపర్తి పద్మ, తన్నీరు సంతోష్ కుమార్, భోగ సరస్వతి, రామగిరి అలేఖ్య, బద్రి లక్ష్మి, భోగ భూలక్ష్మి, పులి మహేష్, బద్రి వసంత, కోటూరు జ్యోతి, కాసారపు సందీప్ వసంత, బద్రి సమత, సామల లావణ్య.
ఉదయ్, పైన చైర్స్ ఉన్నాయి. ఇర్ఫాన్కి చెప్పు, మెరూన్ కలర్.
కొందరికి ఉన్నాయి, ఇప్పుడు పిల్లలు యాడ్ చేయాలి. కొందరికి పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు వాళ్ళకు సపరేట్ కావాలి. ఇవన్నీ వెరిఫై చేస్తారు. గత 10 ఏళ్ల కింద నేను మీ దగ్గర అని చేయించిన. కొందరికి ఉన్నాయి, ఇప్పుడు కొందరు పెద్ద పెళ్ళిళ్ళు కొందరికి అయినాయి, కొందరికి ఇల్లు లేని వాళ్ళు, డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎన్నో వార్డులకు ఎన్నో మాట్లాడతాం కానీ ఇక్కడ మాట్లాడాలన్నా మస్తు భయం అవుతుంది నాకు.
పెరిగిందాన్ని కాబట్టి మరి ఉన్నదాన్ని కాబట్టి గట్లనే ఉంటది. ఎందుకంటే ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. అక్కడ వేరే ఇప్పుడు మాది కూడా ఆఖరికి వచ్చేసింది పదవి కాబట్టి, చాలా దగ్గరికి వచ్చింది కాబట్టి ఇంకా పనులు చేసుకుంటూ వెళ్తూ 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 సమయం తక్కువ ఉంది కాబట్టి ఇప్పటిదాకా ఆఫీస్లో పనిచేయడం వల్ల పొద్దున్న నుంచి తిరగడం వల్ల కొంచెం ఒక అరగంట గంట లేట్ అయి ఉంటది. మీ బిడ్డను అనుకొని మీ ఇంట్లో ఒక కూతుర్ని అనుకొని నన్ను క్షమించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అట్లాగే మరి ఏదైతే మనకి ఈ రేషన్ కార్డులకు వార్డు సభలు ఉన్నాయో, అట్లాగే మన ఇందిరమ్మ ఇండ్ల పథకాలు ఉన్నాయో, దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు చదివిన దాన్ని బట్టి మీ అందరికి అర్థమయ్యే ఉంటది. మరి ఇండ్లు లేని వాళ్ళు, ఇప్పుడు అమ్మ ఉన్నది నీలగిరి మా అమ్మ, నాకు ఇల్లు రాలేదని ఎంత కోపంతో కూర్చున్నదో నాకు అర్థమైంది. ఇట్లా ఎవ్వరు కూడా కోపం తెచ్చుకోవద్దు నా మీద, మీరు అందరు కోపం తెచ్చుకుంటే నేనైతే ఉండను ఇంకా. సో మీరు అందరు కొంచెం నాకు ఇంకా కొంచెం సహకరించండి. ఇప్పటికే మస్తు సహకరించారు నాకు. సో ఇంకా కొంచెం కూడా సహకరిస్తే మీకు కొంచెం వైరిస్తే మీకు ఎవరికైతే ఇండ్లు లేవో వాళ్ళందరికీ ఇండ్లు పెట్టించే బాధ్యత నేను తీసుకుంటా, 100% తీసుకుంటా. నేను తీసుకొని ఎడల నేను మళ్ళీ ఒకసారి మీ దగ్గరికి వచ్చి ఓటు నా కోసం అడగను, ఎవరి కోసం కూడా నేను అడగను. అండ్ అట్లాగే ఇంకొక విషయం, రేషన్ కార్డులు ఎవరికైతే లేవో అందరికీ రేషన్ కార్డులు వచ్చేలాగా చూసుకునే బాధ్యత నాది. 48 వార్డులు తిరిగి అందరికీ నేను చూసుకుంటాను చెప్పినప్పుడు మన వార్డులో నేను చూసుకోకపోతే కుదురుతుందా? ఖచ్చితంగా 48 వార్డులది కాకుండా మన వార్డుని కూడా అందులోనే పర్యవేక్షణగా తీసుకొని ఎవరికైతే రేషన్ కార్డులు లేవో అందరికీ రేషన్ కార్డులు పెట్టించే బాధ్యత నాదే. అండ్ దాని తర్వాత ఏంటనంటే గతంలో మనకి 10 ఏళ్లకు ముందు రేషన్ కార్డులు ఎంతమంది ఉండనో అందరికీ వచ్చినాయి. 10 ఏళ్ల ఈ పరిధిలో రేషన్ కార్డులు అనేది మనకు లేవు, ఇవ్వలేరు. మళ్ళా 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ రేషన్ కార్డులు అనే ప్రక్రియను ముందడికి తీసుకొచ్చింది కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డ్స్ అనేది ఇప్పుడు అందరికీ వస్తది. అయ్యో ఈ డేట్కే అయిపోతుందంట కదా అని ఎవరు కూడా మళ్ళా దీంట్లో కూడా భయపడొద్దు. ఇది నిరంతరం ప్రక్రియ. ఒకవేళ ఈ డేట్కి ఎవరు లేరు, ఈ టైంకి ఎవరు లేరు, ఇక్కడ వాళ్ళు లేరు, సంబంధించిన కుటుంబ సభ్యులు లేకపోయినా కూడా ఇది నిరంతరం ప్రక్రియగా తీసుకొని మనం దీన్ని పెట్టించడం జరుగుతుంది ఖచ్చితంగా. ఇవన్నీ ప్రభుత్వం ముందడుకొచ్చి మన కోసం ఇన్ని పథకాలు మనకు అమలు చేస్తుంది. మరి పెన్షన్స్ ఏమైనాయని మా అవ్వలందరూ అడగవచ్చు. మనం ఎన్ని పథకాలు ఇచ్చినా మనం ఎన్ని చేసినా ఫస్ట్ పెన్షన్ నెల నెల ఇంట్లో 2000 రూపాయలు పడతాయి. సో అది కాకుండా ఇప్పుడు అదనంగా ఇంకొక 2000 యాడ్ చేసినారు మరి ప్రభుత్వం రాకముందు, మరి ఏమైంది అని మీరు అడుగుతారు. ఓకే సరే, ఇది కొత్త సంసారం అవునా కాదా? మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఫస్ట్ మనకి ఫస్ట్ ఇచ్చింది ఏంటంటే ఉచిత బస్సు.
ఆ తర్వాత మనకు 500కు సిలిండరు, ఆ తర్వాత 200 యూనిట్ల కరెంటు. నాకు తెలిసి మీ అందరికీ వస్తుందనే నమ్మకంతో నేను మాట్లాడుతున్నా. కొంతమందికి ఏమైందంటే మనం ప్రజా పరిపాలన దరఖాస్తులు తీసుకున్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇదే ఇక్కడనే కూర్చొని మనందరం తీసుకున్నాం. అయితే ఆ తీసుకున్న క్రమంలో ఏమైందంటే చాలా మందికి తెలియకుండా ఎక్కడో టిక్ చేయాల్సిన ప్లేస్ లో ఒక కాడ టిక్ చేయడం వల్ల అది కొంతమందికి రాలేకపోతున్నాయి, కొంతమందికి జీరో బిల్లు రాలేకపోతుంది, కొంతమందికి సిలిండర్ పైసలు రాలేకపోతున్నాయి. సో అది ఈ సంవత్సరం పాటు ఎడిషన్ అంటే ఇప్పుడు మనకు ఎడిట్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. అయ్యో తప్పు చేసిర్రు వాళ్ళని తీర్చిదిద్దాలి అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ తీర్చిదిద్దే సమయం మనకి రాలేదు ఈ సంవత్సర కాలంలో. కొన్ని కొన్ని చోట్ల అంటే కొన్ని కొన్ని దానికి వచ్చినాయి, కొన్ని కొన్ని కాలేకపోయినాయి ఆన్లైన్ లో. సో అది మీరందరికీ అర్థం కావాలని ఇంత నేను చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు మళ్ళీ మనకి ప్రజా పరిపాలన ఈ దరఖాస్తులు మళ్ళీ వచ్చినాయి కాబట్టి రేషన్ కార్డులు మనం ఖచ్చితంగా మంజూరు చేసుకుందాం. పాత రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళని తీసి వాళ్ళకి వేరే రేషన్ కార్డు ఇవ్వాలి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ఎక్కియాలి. ఫస్ట్ పిల్లలు ఎక్కని వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిల్లల్ని ఎక్కియాలి. వాళ్ళ కుటుంబాలు వాళ్ళకైనా, పిల్లలకు పెళ్ళిళ్ళైనా వాళ్ళకి పిల్లలు పుట్టిరు, వాళ్ళ కుటుంబాలు వాళ్ళకైనా, వీళ్ళ కుటుంబాలు వీళ్ళకైనా.